గుంటూరు జిల్లా తురకపాలెంలో అమాయక ప్రజలు మరణానికి బాధ్యులైన అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కుల దళిత ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కుల దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలోని శంకరన్న హాల్ ఎదుట బైఠాయించారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
సిగ్గుంటే ఎమ్మెల్యే రాజీనామా సిగ్గుంటే ఎమ్మెల్యే, సిగ్గుంటే ఎమ్మెల్యే, సిగ్గుంటే ఎమ్మెల్యే, సిగ్గుంటే ఎమ్మెల్యే, సిగ్గుంటే ఎమ్మెల్యే. రాజ్యాంగం తెలియని నువ్వు, రాజ్యాంగం తెలియని నువ్వు, రాజ్యాంగం తెలియని నువ్వు, రిజర్వేషన్ల ద్వారా కోట్లు కొల్లగొట్టిన నువ్వు, రిజర్వేషన్ల ద్వారా కోట్లు కొల్లగొట్టిన నువ్వు, నీకు సిగ్గుంటే ఎమ్మెల్యే, నీకు సిగ్గుంటే ఎమ్మెల్యే. పందికొక్కులాగా బలిసిన ఎమ్మెల్యే రామాంజనేయులు, లాగా తిన్న రామాంజనేయులు, రాజ్యాంగం పట్ల విలువ లేని ఎమ్మెల్యే రామాంజనేయులు, రాజ్యాంగం పట్ల విలువ లేని ఎమ్మెల్యే రామాంజనేయులు. రావాలి కలెక్టర్ గారు, రావాలి కలెక్టర్ గారు. We want justice. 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 We want.
మనం ప్రతిసారి జేసీ గారే సహకరిస్తున్నారు. కలెక్టర్ గారు ఇంతవరకు కూడా కలెక్టర్ ఆఫీస్కి ఇప్పుడు మూడో పరి రావటం, జేసీ గారే ఉంటున్నారు. దీని మీద కలెక్టర్ గారు వస్తే బాగుండిద్దని
అంటే ఇంపార్టెంట్ విషయాన్ని జనాలు సార్, జనరల్ జనరల్ గ్రీవియన్స్ జరుగుతాయి. ఒకే దగ్గర ఒక వారంలో పాతిక మంది చనిపోయినప్పుడు ఒకే సామాజిక వర్గం. అది ప్రభుత్వ వైఫల్యం, తప్పిదం వల్ల, నిర్లక్ష్యం వల్ల. అంటే మేము మనుషులం కాము
వీటి గురించి మీటింగ్ పెట్టారు, జరుగుతుంది.
సార్. ఎప్పుడు చనిపోయింది ఎప్పుడు?
కమిషనర్ ముందుగా మనకి ఫ్యూచర్లో ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి సో that such incident జరగట్లేదు.
బాధ్యుల పైన ఏ విధమైన చర్యలు తీసుకోవాలని మీద దురుద్దేశపూర్వకంగానే ఉద్దేశపూర్వకంగా జరిగిందని అంటున్నాను. ఎందుకంటే లాస్ట్ నవంబర్లో ట్వంటీ ఫోర్త్ నవంబర్లోనే రెండుసార్లు గ్రీవెన్స్లో ఇట్లా నీటి సమస్య ఉంది, దానికి పలానా వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు వితౌట్ పర్మిషన్స్ బోర్లు లోపలికి వేసి నీళ్లు అమ్ముకుంటా ఉన్నారు, అది ఆపండి, మాకు మంచినీళ్ళు ఇవ్వండి సార్. అది ఎక్కడైనా మానవ హక్కులు ఉల్లంఘన కూడా సార్. ఇది తాగే నీళ్లు కనీసం ఇవ్వమని అడిగితే పట్టించుకోలేదు. అప్పుడున్న ఆర్డబ్ల్యూఎస్ కానీ, మైన్స్ అండ్ మినరల్స్ వాళ్ళు కానీ, జేసీఆర్ కలెక్టర్. తర్వాత వీళ్ళు అక్కడ నుండి ఆ క్వారీలో ఐదుగురు చనిపోయారు. చచ్చిన కుక్కల్ని గేదెల్ని వేస్తారు. చుట్టుపక్కల ఈ కోళ్ల ఫారాలు ఉండే వ్యర్థం అంతా అక్కడే వేస్తారు. పబ్లిక్ కూడా మలమూత్రాలకి అక్కడికి వెళ్తారు. ఆ నీళ్లు గవర్నమెంట్ శాంక్షన్ తోటి ఒక పైప్ లైన్ శాంక్షన్ చేసి ప్రపంచంలో ఎక్కడా కూడా గవర్నమెంట్ శాంక్షన్ మురుగు నీళ్లు మంచి నీళ్ళకి ఇవ్వటానికి ఇవ్వదు అసలు. ఆ లైన్ వేయదు. పదిహేను లక్షలు గ్రాంట్ ఇచ్చి మీరు గవర్నమెంట్ శాంక్షన్ చేశారు. ఆ నీళ్లు ఏ ఏ ఏ టెస్టులు చేయకుండా అందువల్ల మా వాళ్ళు ఇరవై ఐదు మంది చనిపోయారు సార్. నలభై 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 ఐదు సంవత్సరాలు.
రిపోర్ట్లు కూడా ఇవ్వలేదు సార్ మాకు ఇంతవరకు, బ్లడ్ రిపోర్ట్లు కూడా ఇవ్వలేదు.
అందుకనే
ఇష్యూ ఉంది పోర్టల్, టెక్నికల్ ఇష్యూ వల్ల ఇప్పుడు మనం వాళ్ళు ఇవ్వలేదు. బట్ ఇప్పుడు ఇస్తారు.
అప్పుడు ఇంకా కొంతమంది చచ్చిపోతారు సార్. మీ డిస్కషన్లు అయ్యేసరికి మా వాళ్ళు ఇంకా పది మంది చచ్చిపోతారు.
ఈసారి ఇది ఒకసారి టెక్నికల్ ఒకసారి టెక్నికల్ ఇష్యూ పరిష్కారం చేస్తే it will be done.
అది మాత్రమే కాదు సార్,
Compensation కూడా ఇది కూడా డిస్కషన్ జరుగుతుంది, మన సైడ్ నుంచి వెళ్తుంది.
కుక్కల్ని ఏమన్నంటే మానవ హక్కుల వాళ్ళు, జంతు ప్రేమికులు అందరూ వచ్చి చేస్తున్నారు. కరిచి పిల్లల్ని కరిచే కుక్కలు. ఇక్కడ మనుషుల్ని చంపినోడు అక్కడ ఇంకా వ్యాపారం చేస్తున్నాడు. మనుషుల్ని చంపినోడు ఇంకా మీ డిఎంహెచ్ఓగా ఉన్నాడు, మీ ఆర్డబ్ల్యూఎస్గా ఉన్నాడు, మీ డిపిఓగా ఉన్నాడు, మీ సెక్రటరీగా ఉన్నారు. అది పట్టించుకొని మీరు కూడా ఉన్నారు, జేసీ ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు.
ఒక్క అధికారి మీద కూడా చర్య తీసుకోలేదు సార్.
ఈ ఈ సిస్టమ్ సిస్టమే మమ్మల్ని చంపేస్తే
సస్పెన్షన్ ఎవరి మీద వేశారు చెప్పండి?
ఇప్పుడు
లేదు రోజుకొకరిని ఇస్తాం, చంపండి సార్, ఎక్కడికి రావాలి చెప్పండి, వచ్చి చచ్చిపోతాం.
ఈ అన్ని మీ మీ ఏం చెప్
ఇట్లా మూకుమ్మడిగా నీళ్లు ఇచ్చి కిడ్నీలు పోయి, గుండె పోయి, అనేక అంగాలు పోయి, మా శారీరకంగా అన్ని అవయవాలు తినేసే కంటే మనుషులు మా మా చావు కావాలా?
ఎవరైతే రెస్పాన్సిబుల్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళు సరిగా యాక్షన్ తీసుకోలేదు ఇప్పుడు వరకు, అతని మీద ఖచ్చితంగా డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటారు.
మా చావు కావాలంటే మేము రోజుకొకళ్ళు చచ్చిపోతాం సార్. ఇక్కడ
తీసుకోలేదు సార్. ఇంకా ఏ ఆఫీసర్ మీద తీసుకున్నారు చెప్పండి?
ఇచ్చారా?
ఎప్పుడు నవంబర్లోనే ఇచ్చారు. ఈ చావులు ప్రారంభం కాకముందు ఇచ్చారు. ఇచ్చాక ఆ నీళ్లు సరఫరా చేశారు. అంటే మీ వీళ్ళకి విలువ లేదు.
అనే కదా, వీళ్ళ ప్రాణాలకు విలువ లేదు, మనిషి విలువ తీసి మనిషి ప్రాణం.
నా ఇది భవిష్యంలో we will definitely ensure.
మాకు ఇమ్మీడియట్గా మా వాళ్ళకి రిలీఫ్ ఇవ్వకపోతే మీరు మీరు మీటింగులు పెట్టుకోండి, నేను మాకు అభ్యంతరం లేదు. మాకు ఇమ్మీడియట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిలీఫ్.
ఏం ఏం ఏమేం రిలీఫ్ కావాలి మీకు?
సోషల్ బాయ్కాట్ జరిగిన దగ్గర ఏ పనికి వెళ్ళనప్పుడు వాడికి బియ్యం, సరుకులు, నీళ్లు సరఫరా మొత్తం మీరు ఇవ్వాలి.
ప్రస్తుతం తాగునీరు కూడా లేదు సార్, ఆపేశారు ప్రస్తుతం నాలుగు రోజులు బట్టి.
అది రెండవది, ఇమ్మీడియట్గా ఆ బాధ్యులందరి మీద మేము మీ పిటిషన్ ఇస్తాం. దానిలో ఆ కల్ప్రిట్స్ ఎవరో మేము రాసాం, బాధ్యులైన అధికారులు రాసాం, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయాలి.
డెఫినెట్లీ డెఫినెట్లీ చేస్తాం.
అంటే ఈసారి మేము వస్తే ఇట్లా ఉండదు సార్.
నా డెఫినెట్లీ మీరు ఏమేం చెప్పారు.
మేము వస్తే ఈసారి కూడా మేము గ్రీవెన్స్కి వస్తే.
అమ్మా రండమ్మా.
బాధితులకి తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలి తురకపాలెం బాధితులకి.